యువతకు ఆదర్శప్రాయుడైన స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని తెలంగాణ యువజన సమితి ఆధ్వర్యంలో జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించనున్నారు. ఈ మేరకు ఇట్టి వేడుకలకు ముఖ్య అతిథిగా karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ను యువజన సంఘ నేతలు ఆహ్వానించారు. నగరంలోని మీసేవ కార్యాలయంలో ఎమ్మెల్యేను కలిసి ఆహ్వాన పత్రం అందజేశారు. అనంతరం మంకమ్మ తోటలోని మీకోసం కార్యాలయంలో తెలంగాణ యువజన సమితి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. యువతకు ఆదర్శప్రాయుడైన స్వామి వివేకానంద జయంతిని జనవరి పన్నెండున ఉదయం పది గంటలకు నగరంలోని శివా థియేటర్ చౌరస్తా వద్ద నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇట్టి ఉత్సవాలను మున్సిపల్ ఆధ్వర్యంలో జిల్లాలో విశిష్ట సేవలు అందించిన యువతకు జిల్లా స్థాయి యువసేవా పురస్కార్ రెండు వేల ఇరవై నాలుగు అవార్డులను ప్రదానం చేయనున్నామని చెప్పారు. యువసేవా పురస్కార్ అవార్డుల కమిటీ జిల్లా చైర్మన్ చల్లా హరిశంకర్, జిల్లా కన్వీనర్ వడ్నాల రాజు ఆధ్వర్యంలో ముఖ్య అతిథుల చేతుల మీదుగా పురస్కారాలను ప్రదానం చేయనున్నామని చెప్పారు. మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను పలు దిశలా వ్యాపింపచేసిన ఘనత స్వామి వివేకానందుడికి దక్కుతుందన్నారు. జిల్లాలోని యువజన, స్వచ్ఛంద, మహిళా సంఘాల ప్రతినిధులు పాల్గొని విజయవంతం చేయాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగులతో పాటు తెలంగాణ యువజన సమితి జిల్లా అధ్యక్షుడు సత్తినేని శ్రీనివాస్, యువసేవా పురస్కార్ జిల్లా కన్వీనర్ వడ్నాల రాజు, యువజన విభాగం ప్రతినిధులు పెరుమండ్ల అభిషేక్, నాగరాజు, హనుమన్, పలు యువజన స్వచ్ఛంద సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
జనవరి పన్నెండు శుక్రవారం జ్యోతినగర్లోని శివ థియేటర్ ముందున్నటువంటి యువతకు ఆదర్శప్రాయమైనటువంటి Swami Vivekananda, all power within you, you can do anything and everything. బాహ్య సౌందర్యం ఎంత ఉన్నా ఆత్మ సౌందర్యం శూన్యమే అన్నటువంటి మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను పలు దిశలు వ్యాపింపజేసినటువంటి మహాపురుషుడు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా తెలంగాణ యువజన సమితి చైర్మన్ చెల్లా హరిశంకర్ గారు, జిల్లా కన్వీనర్ వడ్నాల రాజు గారి ఆధ్వర్యంలో శుక్రవారం నాడు ఉదయం పది గంటలకు జిల్లాలో విశిష్ట సేవలు అందించిన వారికి జిల్లా స్థాయి యువ సేవ పురస్కార్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అవార్డులను ప్రదానం చేయడం జరుగుతుంది. విద్య, వైద్య, సామాజిక, కళ, క్రీడా రంగాలలో ప్రతిభ గణించిన వారికి జిల్లా స్థాయి యువ సేవ పురస్కారాలు ప్రదానం చేయడం జరుగుతుంది.